హాయ్ అండి, నేను బయటకు వెళ్తుంటే అక్కడ నేరేడు చెట్టు ఉందండి. ఆ నేరేడు చెట్టు దగ్గర చాలా పిల్లలు ఇట్లా బెడ్షీట్ పట్టుకొని ఒక అబ్బాయి పైన ఎక్కి ఆ పళ్ళు అన్నీ కూడా దులుపుకుంటున్నారు. కింద పడితే అంతా మట్టి అంటుతుందని చెప్పి దులుపుకుంటుంటే నాకు ఇస్తారా అంటే, ఉండండి ఆంటీ ఇస్తామన్నారు. సరేలే అని చెప్పి ఇట్లా కిందకే ఉన్నాయి ఈ పళ్ళు అన్నీ కూడా. నేను కూడా తెంచుకున్నాను కొన్ని. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. మొన్న కూడా తీసుకున్నాను నేను. బయట మనం కొనుక్కుంటే పావు కిలో హండ్రెడ్ రూపీస్ ఉన్నాయి. ఇవి సంవత్సరంలో ఒక్కసారి వస్తాయి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కిడ్నీలో రాళ్ళు తీసేయడమే కాకుండా మనకి ఒంట్లో ఏవైనా sugar, low B P, high B P ఇలాంటి వాళ్ళకి కూడా మంచి మెడిసిన్లా పనిచేస్తుందండి. కొంచెం కాయలు లాంటివి అయితే వగరొగరు ఉంటాయి. పళ్ళు బాగా మగ్గినవి అయితే పుల్ల పుల్లగా తీ తీయగా ఉంటాయి, బాగుంటాయి. నేను ఆ పిల్లల్ని అడిగాను, మీరు ఏం చేస్తారు ఇవి అంటే, కడిగేసుకొని ఉప్పు కారం వేసుకొని తినేస్తాం ఆంటీ అన్నారు. నేను ఎప్పుడూ కారం వేయలేదు, కానీ నేను కూడా బయట కొన్నివైనా సరే తీసుకొచ్చి శుభ్రంగా కడిగేసుకొని కొంచెం పైన సాల్ట్ చల్లుకొని అయితే తింటాను. మనకి ఒగరులాగా అనిపించదు. ఇవి కొన్ని ఇంకా కాయలానే ఉన్నాయి. బాగా నల్లగా బయట అమ్మేటివి ఎట్లుంటాయి మనకి, బ్లాక్ కలర్లో ఉంటాయి. ఆ పళ్ళు అనేటివి తింటే పుల్ల పుల్లగా ఎన్ని తిన్నా సరే ఇంకా తినాలనిపిస్తాయి. జర కాయల్లాగా ఉన్నాయి కాబట్టి కొంచెం సాల్ట్ చల్లుకుంటే టేస్ట్ బాగుంటుంది. లో బీపీ ఉన్న, హై బీపీ ఉన్న, కిడ్నీలో స్టోన్స్ ఉన్న ఈ పళ్ళు అనేటివి సంవత్సరంలో ఒక్కసారి తింటూ ఉంటారు ఎక్కువగా. అది ఒక మెడిసిన్ అనుకోవాలి. నేను ఫస్టే కడిగేసుకొని వాటర్ ఉండేటప్పుడే కాస్త సాల్ట్ అనేది చల్లాను. ఆ వాటర్ కరిగిపోయి కాస్త సాల్ట్ కిందకి వెళ్ళిపోయినా లైట్గా కాయలకి పట్టుకుని ఉంటుంది. తింటే వావ్, టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. బాగా నల్లగా అనిపించినవి తీసుకొని తింటుంటే, ఇప్పుడే తెంపుకున్నాం కదా చెట్టు నుంచి తీసిన కాయ తింటే ఆ టేస్టే వేరండి. చాలా బాగుంది టేస్ట్, ఆరోగ్యం కూడా.